ఒక యువకుడి ప్రాణాలను కాపాడి కోవూరు పోలీసులు తమ మానవత్వాన్ని చాటుకున్నారు. సమయస్ఫూర్తితో వ్యవహరించిన పోలీసుల చర్యను పలువురు ప్రశంసిస్తున్నారు. మానసిక ఒత్తిడితో ఆత్మహత్యకు ప్రయత్నించిన ఒక ఇరవై ఆరేళ్ల యువకుణ్ణి కోవూరు పోలీసులు కాపాడారు. నెల్లూరుకు చెందిన కందల వంశీ అనే యువకుడు మానసిక పరిస్థితి సరిగా లేకపోవడంతో ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఉదయం సుమారు ఎనిమిది గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో తన అక్క స్వరూపకు ఫోన్ చేసి, నేను చనిపోతున్నాను, అమ్మా నాన్నలను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కంగారు పడిన స్వరూప వెంటనే వన్ వన్ టూ నంబర్కు కాల్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన కోవూరు సీఐ వి సుధాకర్ రెడ్డి తన సిబ్బందితో కలిసి వంశీ ఫోన్ లొకేషన్ను ట్రాక్ చేశారు. రామన్నపాలెం రైల్వే ట్రాక్ వద్ద వంశీ ఉన్నట్లు గుర్తించి వెంటనే అక్కడికి చేరుకున్నారు. పోలీసులు సమయానికి చేరుకోవడంతో వంశీ ప్రాణాలను కాపాడగలిగారు. అనంతరం యువకుడిని క్షేమంగా అతని అక్క స్వరూపకు అప్పగించారు. పోలీసుల సత్వర స్పందన, సమయ స్ఫూర్తిపై వంశీ కుటుంబ సభ్యులు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు చూపించిన ఈ చొరవ నిజంగా అభినందనీయం. ప్రాణాలను రక్షించడంలో one one two call centre ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుందో ఈ సంఘటన మరోసారి నిరూపించింది.